హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala film traveller. సినిమా వాళ్ళ కష్టాలు అనేది హెడ్లైన్ చూశారు కదండి, దానికి సంబంధించిన వీడియో అండి ఇది. షూటింగ్లో ఒక లైట్ మ్యాన్ పడుతున్న కష్టాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఈ లైట్ మ్యాన్ ఆ స్టాండ్ ఒకరి చేత కాదండి, నలుగురు ఐదుగురు తీసుకురావాలి ఇది స్టాండ్ని. ఈ స్టాండ్ మీద ఇంతకుముందు పాత లైట్లు అయితే చాలా వెయిట్గా ఉండేటివి, ఇప్పుడు ఎల్ఈడి లైట్లు వచ్చాయి, కొంచెం వెయిట్లెస్ ఉంటున్నాయి ఇవి. సో లైట్ మాత్రం ఒకరు తీసుకొచ్చేసి, ఇద్దరు కావాలంటే ఇద్దరు తీసుకొచ్చి దాని మీద పెట్టాడు. వర్షం పడుతుంది, వర్షం పడకుండా దాని మీద కవర్ కప్పాడు. కవర్ కప్పిన తర్వాత దానికి క్లిప్పులు పెట్టి అవన్నీ సెట్ చేస్తున్నారు. ఇవి సెట్ సెట్ చేసిన తర్వాత సప్లై వచ్చిందా లేదా అని చూస్తారు. దీనికి ఎల్ఈడి లైట్ కదండి ఇది. సో దీనికి చిన్న అడాప్టర్ లాంటిది ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లోకి పవర్ వచ్చిందా లేదా చెక్ చేసుకొని ఆ పవరు లైట్కు సప్లై ఇవ్వాలి. సో దానికోసం చేస్తున్న పని అండి ఇది. ఇక్కడ జనరేటర్ నుంచే వచ్చే పవర్ యూజ్ చేస్తారు. జనరేటర్ నుంచి వచ్చిన పవర్ కూడా చాలా డేంజరే. ఏదైనా చిన్న షార్ట్ సర్క్యూట్ అయినా లేదంటే కనుక షాక్ కొట్టినా కూడా చాలా ప్రాబ్లం ఉంటుంది. అదండి దానికి సంబంధించిన అడాప్టర్ లాంటి బాక్స్ అండి. అది కా నీళ్ళల్లో తడవకుండా చినుకులు పడకుండా దాని మీద కూడా సేఫ్టీగా కవర్ కప్పేశారు. ఇన్ని ఇంత ఎంత కష్టపడుతున్నారు అనేది ఎవరి కోసం చూపిస్తున్నానంటే, సినిమా చూసేసిన తర్వాత ఇంటర్ రివ్యూలు ఇస్తుంటారు చూసారండి, వాళ్ళ కోసం ఒక మాటలో తేల్చేస్తారు సినిమా ఫ్లాప్ అది ఇదని. ఒక సినిమా షూటింగ్ జరగాలంటే ఎంతమంది ఉంటారు, ఎన్ని క్రాఫ్ట్లు ఉంటాయి, ఎంతమంది దాని మీద ఆధారపడి జీవనం సాగిస్తుంటారన్న విషయము ఆ రివ్యూ ఇచ్చే అతనికి తెలియదు అనుకుంటాను బహుశా. వీళ్ళు పడే బాధలు ఒకసారి చూసిన తర్వాతనే మీరు రివ్యూలు ఇచ్చేటప్పుడు ఒకసారి ఆలోచించి రివ్యూలు ఇచ్చేసేయండి. ఎంటర్టైన్మెంట్ కోసమే సినిమా ఉంద ఉందండి, హిట్టా ఫ్లాపా అనేది కాదు. ఎక్కడో చోట ఏదో ఒక ఎంటర్టైన్మెంట్లో సినిమా చూసిన వాడికి పెట్టిన అమౌంట్కు తగ్గట్టుగా ఎక్కడో చోట ఎంజాయ్ చేయగలుగుతాడు. అలా చేయలేదని ఎవరైనా చేయగల అలా ఎంజాయ్ చేయలేదని ఎవరైనా ఆడియన్స్ని చెప్పమని చెప్పండి, రివ్యూ ఇచ్చేవాళ్ళు కాకుండా. అలా ఉండదండి. చూడండి వాళ్ళు ఎంతసేపు నుంచి కష్టపడుతున్నారో. అక్కడ పవర్ సప్లై రాకపోతే అతనికి ఇంకొక అతను, ఇంకొక అతనికి ఇంకొక అతను, ఆ తర్వాత ఇంకొక ఇద్దరు, మొత్తం ఐదు మంది వచ్చారు ఇక్కడికి. ఆ లైట్ వెలగటం లేదని అది ఎక్కడ ప్రాబ్లం అని చెప్పేసి టోటల్గా చూస్తే దానికి కనెక్ట్ చేసే కేబుల్లో కరెంట్ రావట్లేదని తేలిన తర్వాత కేబుల్ను రీప్లేస్ చేశారు. కేబుల్ను రీప్లేస్ చేసిన తర్వాత కూడా పవర్ రాలేదు. పవర్ రాకపోతే మళ్ళీ ఏం చేశారు, ఆ అడాప్టర్ లాంటి ఉన్న బాక్స్ని దాన్ని రిప్లేస్ చేసిన తర్వాత అప్పుడు సప్లై వచ్చిందండి. సప్లై వచ్చి లైట్ వెలిగింది. దీనికి సంబంధించి ఎంతమంది అక్కడ డైరెక్టర్ గారు, కెమెరామెన్ వీళ్ళందరూ వెయిట్ చేస్తూ ఉంటారు. ఈ లైట్ వెలిగేంత వరకు ఆ సీన్ స్టార్ట్ చేయడానికి ఉండదు. దానికి సంబంధించిన వాళ్ళు కోప్పడుతుంటారు, చేస్తుంటారు, ఇన్ని రకాల బాధలు కోడ్చి చేస్తారండి. మొత్తానికి బాక్స్ మార్చారు. బాక్స్ మార్చిన తర్వాత ఇంకా పవర్ రావట్లేదని చెప్పి మళ్ళీ చెక్ చేస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో థర్టీ టూ ముప్పై రెండు రకాల వాళ్ళు క్రాఫ్ట్స్, థర్టీ టూ క్రాఫ్ట్స్ అంటారు దాన్ని, వాళ్ళు పనిచేస్తుంటారు. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఒక్కొక్క క్రాఫ్ట్ అన్నమాట. అలాగా ముప్పై రెండు క్రాఫ్ట్స్లలో ఒక సినిమా షూటింగ్ చేయాలంటే ఎంతమంది ఉంటారు, వాళ్ళు ఎన్ని గంటలకు లేస్తారు, ఎన్ని గంటలకు వస్తారు, వాటి మీద ఎంతమంది, ఎన్ని ఫ్యామిలీలు బతుకుతున్నారన్న విషయము ఈ రివ్యూ ఇచ్చే వాళ్ళకు తెలియదండి. సో ఈ బాధలో రివ్యూ ఇచ్చే వాళ్ళ గురించి చూసి ఇంకోసారి రివ్యూ ఇచ్చేటప్పుడు ఈ రివ్యూ చేయొచ్చా చేయకూడదా, ఇవ్వచ్చా ఇవ్వకూడదా అనేది ఆలోచించి, అలాగే సామాన్య మనలాంటి ప్రజలకి తెలిసొచ్చేందుకోసమే ఈ వీడియో చేయడం జరిగింది. అయినా ఇప్పటికి కూడా పవర్ రాలేదండి. ఇంకా వాళ్ళు వెతుకుతూనే ఉన్నారు, చెక్ చేస్తూనే ఉన్నారు, ఎక్కడి నుంచి రాలేదు, ఎక్కడ ప్రాబ్లం అని. ఒకరు కాదు, అక్కడ వాళ్ళు తొందర పెడుతుండటంతో ఇంతమంది ఎంతమంది ఉన్నారు చూసారండి, దగ్గర దగ్గర నలుగురు ఆరు మంది ఉన్నారండి. సో ఎలాగైతేనే లాస్ట్కు లైట్ వెలిగేలా చేశారు. లైట్ వెలిగిన తర్వాత చూసారండి, ఆ లైట్ దగ్గర ఒక మనిషి అలాగే ఉండాలి పట్టుకొని. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు.